హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు vlog అయితే పూజతో స్టార్ట్ చేశానండి. చాలా రోజుల తర్వాత దేవుడికి దీపం పెట్టాను నేను, నిజం చెప్పాలంటే. అలాగే చాలా రోజుల తర్వాత ఇంట్లో ధూపం కూడా వేసాను అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది కదా ఇలా వేసుకుంటే. ఈరోజు కొంచెం లేట్ అయింది, అయినా కానీ కంపల్సరిగా దీపం పెట్టాలి అని డిసైడ్ అయ్యి పెట్టాను అనమాట. మనం దీపం పెడితేనే భక్తి ఉన్నట్టు, పెట్టకపోతే భక్తి లేనట్టు, అలాంటి ఫీలింగ్స్ అయితే నాకు అస్సలు ఉండవు. కుదిరితే పెడతాను, కుదరకపోతే దీపం పెట్టను అనమాట. నేను గుడికైనా అంతే, గుడికి కూడా నేను మ్యాక్సిమం వెళ్ళను. వెళ్ళాలి అని అనిపించిందంటే ఇంకా తప్పకుండా వెళ్తాను అనమాట. దేవుడికి దీపం పెట్టేసిన తర్వాత ధూపం వేస్తున్నానండి. నేను ఇదివరకు చూపించాను కదా మీకు గుగ్గిలము అలాగే సాంబ్రాణి, ఈ రెండు తీసుకొని వచ్చాను. ఒకవేళ ఎక్కడుంటాయి ఏంటి అనేది మీకు తెలియకపోతే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి పూజ సామాన్లు అమ్మే స్టోర్ ఉంటుంది కదా, అందులో ఇవి సెపరేట్ సెపరేట్గా ఇస్తారనమాట. నేను అలాగే తెచ్చాను, సెపరేట్ సెపరేట్గా, కొంచెం గడ్డలు గడ్డలుగా ఇస్తారు వాళ్ళు. మనం ఇంటికి తీసుకొని వచ్చి మెత్తగా పొడిని చేసుకుని ఆ పొడాన్ని ఇలాగ వాడుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. నేను అలాగే చేశాను అనమాట. అది కూడా వీడియో ఆల్రెడీ షేర్ చేశాను మీకు. ధూపం వేసిన తర్వాత మొక్కలకి నీళ్లు పోసాను అనమాట. యాక్చువల్గా మా ఇంటి పక్కన ఖాళీగా ఉంటుంది ఆల్మోస్ట్ 7 ఇయర్స్ వరకు. అయితే ఈరోజు వచ్చి క్లీన్ చేసుకున్నారనమాట వాళ్ళు. వాళ్ళు ఎవరో షిఫ్ట్ అవుతారంట, అందుకని చెప్పి కొంచెం బయట లోపల రెండు కూడా చూస్తున్నాను అనమాట. ఇంటి పక్కనే జస్ట్ గోడ ఒక్కటే అడ్డనమాట ఆ ఫ్లాట్కి మా ఫ్లాట్కి. అందుకని చెప్పేసి కొంచెం అటు ఇటు కూడా చూసుకుంటున్నాను. బాగా దుమ్ము అయిపోయిందంటే మళ్ళీ నేను కూడా కడుక్కోవాలి కదా, అందుకని చెప్పి అనమాట. ఇంకా అందుకని చెప్పి మొక్కలకి నీళ్ళు పోసేసి ఆ పిల్లలు వస్తే ఇక వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడి ఇంకా పొద్దున్నే లేచాను, పడుకున్నాను అనమాట చాలాసేపు. ఇది 4:45 ఆ టైంకండి, సన్సెట్ అవుతుంది. చాలా మంచిగా అనిపించింది. ఆల్రెడీ 2 ట్రిప్పులు బట్టలు వేసాను. ఆ బట్టలు ఇంకా దివాన్ మీద అలాగే ఉన్నాయన్నమాట, ఇంకా మడత పెట్టలేదు, మడత పెట్టాలి. పంచదార లేదు అని చెప్పి నేను జెప్టోలో ఆర్డర్ చేస్తాను రెగ్యులర్గా, వెంటనే వచ్చేస్తాయి కదా, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది అనమాట అది. కానీ 23 మినిట్స్ చూపించింది. అందుకని చెప్పేసి బ్లింకిట్ యాడ్స్ వస్తున్నాయి కదా ఈ మధ్యన, అందుకని బ్లింకిట్ ఎలా ఉంటుందా ట్రై చేద్దామని బ్లింకిట్లో చూశాను అనమాట. బ్లింకిట్ జెప్టో రెండు కూడా చాలా ఫాస్ట్గా వస్తాయని ఇప్పుడు నిన్ననే అర్థమైంది నాకు, అంటే సండే రోజు. ఇంకా అందుకని బ్లింకిట్లో ఆర్డర్ చేశాను అనమాట. ఏమేమి ఆర్డర్ చేశాను అనేది చూస్తే మీరు కూడా షాక్ అవుతారు. ఈ కవరు పేపర్ కవర్ అండి, కానీ దీనికి ఎలాస్టిక్ లాంటిది, అంటే ఏమంటారు గమ్ లాంటిది ఉంటుంది.
ఎంత స్ట్రాంగ్ ఉందంటే అసలు రెండు చేతులు పెట్టి కవర్ అయితే చిరగట్లేదు, కానీ ఇది గమ్ అయితే అసలు ఓడట్లేదు అనమాట. భలే నచ్చింది నాకు ఈ కవరు. చాలా గట్టిగా ఉంది ఎలాస్టిక్ అయితే, మీకు చూస్తే తెలుస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. చాలా గట్టిగా ఉంది, బాగా అనిపించింది. అసలు చూడండి ఎంత స్ట్రాంగ్, తుమ్మ జిగురులాగా ఉంది ఇది ఏదో. ఇందులో నేను పంచదార, 2 కేక్ ఏమంటారు ఫ్రూట్ కేక్స్ ఉంటాయి కదా బ్రిటానియా వాళ్ళవి, అవి తెప్పించాను అనమాట. ఈ మూడు తెప్పించాను. 99 రూపీస్ పెట్టి కొంటే ఫ్రీ డెలివరీ కదా, అందుకని చెప్పి ఇవి తెప్పించాను అనమాట. నేను ఉర్లీల్లో పువ్వులు వేసి పెడతాను కదండి ఇంట్లో, అవి నా దగ్గర ఎన్నున్నాయి అనేది చూపిస్తున్నాను. ఇది టోటాయిస్ ఉర్లి, దీపావళి టైంలో తీసుకున్నాను నేను. యాక్చువల్గా చూసారు కదా ఎన్ని బీటలు పడిపోయినాయో. మరి చేతలో ప్రాబ్లమా, నేను వారం వారం కడుగుతూ ప్రాబ్లమా నాకు తెలవట్లేదు, కానీ కలర్ కూడా పోతుంది, అలాగే బీటలు కూడా పడిపోయిందనమాట. చూద్దాము, అసలు ఉంటే వేరే కలర్ వేద్దాము అని అనుకున్నాను, లేదు అని అంటే ఇంకా అలా పాడేస్తాను అంతే, ఖరాబ్ అయితే. ఇది వచ్చేసి శిల్పారామంలో కొన్నాను, చాలా బాగుంటుంది ఇది, షైనీగా కూడా ఉంది. మేబీ కలర్ వేసిన తర్వాత ఇలాగేస్తే ఎంత కడిగినా ఆ కలర్ డ్యామేజ్ అవ్వదేమో అని అనుకుంటున్నాను నేను. ఈ రెండు అయితే టెర్రకోట ఉర్లీలండి, బాగున్నాయి కదా, రెండు ఒకటే కలర్ ఉంటాయి అని చెప్పి టోటాయిస్ ఈ కలర్ది తెచ్చాను అనమాట. ఇందులో సిమెంట్ కలర్ కూడా ఉంది, కానీ ఈ కలర్ తెచ్చాను. ఇది వచ్చేసి ఇత్తడిది. ఇది మేము మా ఇంటి గృహప్రవేశం టైంలోనే తీసుకున్నాను. అప్పట్లో ఇది ఎందుకు తీసుకున్నానా అని అనిపించింది, కానీ ఇప్పుడు ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది వచ్చి వినాయక చవితి టైంలో తీసుకున్నాను, ఇత్తడి పళ్ళెము ఉర్లీలాగా పెడదామని చెప్పి తీసుకున్నాను. ఇవి నీళ్లు నిలవ ఉండటం వలన కంటిన్యూస్గా ఇవి నల్లబడినాయి అన్నమాట లోపల. అప్పటికి ఆంటీ చాలా మంచిగా తోముతుంది నిజం చెప్పాలంటే. టోటల్గా అయితే ఇంగో ఈ 4 ఉర్లీలు ఉన్నాయండి, 2 ఇత్తడివి 2 మట్టివి అన్నమాట. నేను ఈరోజు ఇత్తడి పళ్ళెంలో చామంతి పువ్వులు ఉన్నాయి కదా, వాటి రేకులతో ఇలా డెకర్ చేశాను ఈసారి. లాస్ట్ వీక్ వచ్చి రోజెస్తో చేశాను కదా, ఈసారి చామంతి పువ్వులతో చేశాను అనమాట. నిజం చెప్పాలంటే కొంచెం తక్కువ ఉన్నాయి పువ్వులు. మోరోవర్ ఈ ఎండాకాలం ఒకటి కదా, కొంచెం 2 రోజులకు ఒకసారో ఒక రోజుకు ఒకసారో అలా మారుస్తూ ఉండాలి కదా, అందుకని చెప్పి కూడా కొంచెం కంట్రోల్డ్గా వాడదాము పువ్వులు, ఇప్పటి వరకు అయితే పర్వాలేదు కానీ అని చెప్పి ఇలా వేస్తున్నాను అనమాట. ఈ లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా నేను రోజెస్ తేలేదు, వాళ్ళు వేసారు ఒక 4-5, అందుకని ఆ పెటల్స్ని ఇలాగ వాడాను అనమాట. మొత్తం అన్ని ఉర్లీస్లోనూ పెటల్స్ని ఇలా వాడాను. కొంచెం కలర్ఫుల్గా బ్రైట్గా అలా అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నాకు ఇది మ్యాంగో వుడ్ ఒక స్టూల్ ఉంటుంది కదా ఇంట్లో, ఇదైతే చాలా బాగా నచ్చుతుంది. మధ్యన మట్టిలో కూడా మొత్తము మొక్కల్ని గుచ్చాను కదా, భలే అనిపిస్తుంది. ఇది వచ్చేసి టీపై మిడిల్ సెంటర్ టేబుల్ అనమాట. హాల్లో ఉంటుంది, మోస్ట్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఏ ఊర్లి నచ్చింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇది వచ్చేసి వీవింగ్ మిషన్ అనమాట. ఇప్పుడు కొంచెం హెల్త్ గురించి కూడా కేర్ చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను, అందుకనే వీవింగ్ మిషన్ తీశాను. ఇది పని చేయట్లేదు అనమాట. బ్యాటరీలు చూసారా తుప్పట్టేసినవి బాగా. ఇది ఏమైందో తెలుసా, ఒక పక్కన స్ట్రింగ్ లాగా ఉంటుంది కదండి, ఆ స్ట్రింగ్ కూడా తుప్పట్టేసి ఊడిపోయింది. అసలు ఆ బ్యాటరీలు తెచ్చేసినా పని చేస్తుందో పని చేయదో కూడా అర్థం కావట్లేదు, అలాగైపోయిందనమాట. నేనేమో ఒకటే బ్యాటరీ తెచ్చాను, పెద్దది బ్యాటరీ ఉంటుందేమో అనుకుని, కానీ 2 బ్యాటరీలు చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. చూడాలి తెచ్చి అసలు పని చేస్తుందో పని చేయదో చూద్దాంలే అని చెప్పి ఇంగో ఇది చూపిస్తున్నా. ఇది 780 రూపీసో ఎంతో పెట్టి అమెజాన్ నుంచి తెప్పించాను. రెగ్యులర్గా వాడితే ఇలాంటి ప్రాబ్లం రాదు, కానీ అప్పుడప్పుడు వాడితే ఇలాంటివి వస్తాయి కదా. లైట్లే ఖరాబ్ అయితే ఖరాబ్ అయింది, ఎన్నో పోయినాయి ఏదో లెక్క అని అనుకొని లైట్ తీసుకున్నాను. ఈరోజు నేను ఒక అకేషన్కి వెళ్తున్నానండి ఈవినింగ్, అందుకని చెప్పేసి ఇలా రెడీ అయ్యాను. ఈ డ్రెస్ నేను 2015లో, 2015 కాదు 14లో అనుకుంటా, నా బర్త్డే రోజు కొనుక్కున్నాను. అప్పుడు ఒకసారి వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడే అనమాట. నేనైతే అప్పుడు ఇప్పుడు ఒకటే పర్సనాలిటీ ఉందిలే హ్యాపీ అని అనుకొని ఆనందపడ్డాను నిజం చెప్పాలంటే. ఈ డ్రెస్ ఎలా ఉంది, ఇది షార్ట్ ఒకటి పెడతానండి, నా ఏ జ్యువెలరీ వేసుకున్నాను ఏంటి అనేది, ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇదే అండి ఇవాల్టి వీడియో, మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీకు నా ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉంటాయి, ఏదో ఒక వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇంకొక వీడియోతో కలుస్తానండి.